రైతు సోదరులందరికీ నమస్కారం అండి. Welcome back to Harsha farming YouTube channel. మన ఛానల్ని subscribe చేసుకుని ఆదరిస్తున్న రైతు మిత్రులందరికీ ధన్యవాదాలండి. సో మనం ఈరోజు ఈ వీడియోలో అయితే ఈ గరుడా కంపెనీకి చెందిన చమత్కర్ గురించి అయితే మాట్లాడుకుందాం. సో మనకు ఈ చమత్కార్లో టెక్నికల్ అనేది ఏముంటుంది, అలాగే మనకు ఈ మిరప పంటలో మనకు ఇప్పుడు దీన్ని ఏ టైంలో వాడుకోవాలి, అలాగే మనకు ఇది ఎంత ధరకు మార్కెట్లో అయితే లభిస్తుంది, ఎంత డోసులో వాడుకోవాలి అనే పూర్తి సమాచారం అయితే ఈ చమత్కర్ గురించి తెలుసుకుందాం. సో ప్రధానంగా అయితే మనకు ఈ మిరప తోటలలో ఈ చమత్కర్ అనేది ఏ విధంగా తోడ్పడుతుంది అనేది కూడా ఖచ్చితంగా అయితే ఈ వీడియోలో అయితే తెలియజేయడం జరుగుతుంది. సో దీంతో పాటు మనకి chamatkar కాంబినేషన్లో ఏం వాడుకుంటే మనకు మంచి రిజల్ట్ అయితే వస్తుంది అనేది కూడా ఈ వీడియోలో అయితే నేను పూర్తి సమాచారం అయితే తెలియజేయడం జరుగుతుంది. సో ప్రతి ఒక్క రైతాన్ని అయితే వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా అయితే చూడండి, మీకు పూర్తి సమాచారం అయితే నేను తెలియజేస్తాను. వీడియోని చూస్తున్న ప్రతి ఒక్క రైతాన్ని అయితే వీడియోని అయితే లైక్ చేయండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తున్న వాళ్ళు ఉంటే ఛానల్ని subscribe చేసుకోండి. వీడియోలోకి అయితే వెళ్దాం. గరుడా కంపెనీ అనేది మనకు ఈ చమత్కార్ని అయితే అందజేయడం జరుగుతుంది. సో మనకి ఈ చమత్కార్లో టెక్నికల్ అనేది ఏముంటుందో తెలుసుకున్నట్లయితే ఇందులో మెఫికిట్ క్లోరైడ్ అనేది మనకు 5% అయితే ఉండడం జరుగుతుంది. సో ఈ మెఫికిట్ క్లోరైడ్ అనేది ఒక హార్మోన్ అండి. సో మొక్కకు హార్మోన్స్ అనేది ఏవైతే కావాలో వాటిని మొక్కకి ఎంత అయితే అవసరమో అంతే అందించే విధంగా అయితే ఇది పనిచేయడం జరుగుతుంది. సో మనకి ఇది హార్మోన్స్ అనేది కూడా మొక్కకు చాలా అంటే చాలా అవసరం. సో ఇది ఒక ప్లాంట్ గ్రోత్ రెగ్యులేటరు. సో మొక్కలో మనకు ఎక్కువగా గ్రోత్ ప్రమోటర్స్ అనేది ఎక్కువగా వాడడం వల్ల మనకు జిబ్రలియన్స్ హార్మోన్స్ అనేది ఎక్కువగా విడుదల అవ్వడం వల్ల మొక్కలు పూత కాత అనేది వచ్చిన పూత రాలిపోయే అవకాశం ఉంటుంది. అలాగే మనకు కాపుగా సెట్ అవ్వకపోవచ్చు. సో అలాంటి టైంలో అయితే ఈ చమత్కారాన్ని అయితే మిరప పంటలో అయితే వాడుకోవచ్చు. పూత రాని లేని టైంలో దీన్ని స్ప్రేయింగ్ చేసుకుంటే అధికంగా పూత రావడానికి ఈ హార్మోన్ అనేది ఎక్సలెంట్గా అయితే పనిచేయడం జరుగుతుంది. సో ఈ చమత్కారాన్ని అయితే మీరు వాడుకోవచ్చు. మిరప పంటలో అయితే పూత మంచిగా రావడానికి, వచ్చిన పూత అనేది రాలిపోకోకుండా సెట్ అవ్వడానికి అయితే ఖచ్చితంగా అయితే ఒక 250 ml అయితే ఈ చమత్కారాన్ని అయితే వాడుకోండి. సో మంచి రిజల్ట్ అయితే వచ్చే అవకాశం ఉంటుంది. ఈ చమత్కార్ అనేది ఒక హార్మోన్ అండి. సో ఈ హార్మోన్స్ అనేది మొక్కకి ఎప్పుడైతే అందిస్తామో ఈ హార్మోన్స్ అనేది మొక్కకు అన్ని రకాల హార్మోన్స్ని సమానంగా తీసుకునే విధంగా అయితే ఇది పనిచేయడం జరుగుతుంది. సో దీని కాంబినేషన్లో అయితే మనం ఇంకా ఏమైనా వాడుకోవాలని తెలుసుకున్నట్లయితే దీని కాంబినేషన్లో ఖచ్చితంగా అయితే పూత కడలు అనేది రాలుతున్నాయన్న టైంలో అయితే బోరాన్ అయితే వాడుకోండి. సో బోరాన్ 20% అనేది ఒక ఉన్న దాన్ని అయితే ఒక 250 గ్రాములు అయితే తీసుకొని దీని కాంబినేషన్లో అయితే వాడుకోండి. దీంతో పాటు మనకు ఈ 13-0-45 అనేది దొరుకుతుంది, NPK water soluble fertiliser Aries వాళ్ళది. సో దాన్నైనా కూడా వాడుకోవచ్చు మీరు. సో ఈ మూడు రకాల కాంబినేషన్స్ అనేది మొక్కకు అందిస్తాము. మంచిగా పూత వస్తుంది, వచ్చిన పూత రాలిపోకోకుండా సెట్ అవ్వడానికి ఇది ఆస్కారం ఉంటుంది. సో ప్రతి ఒక్కరైతే ఈ మూడింటి కాంబినేషన్లో అయితే వాడుకోండి, మీకు పూత అనేది అధికంగా వస్తుంది, మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. సో మనకి గరుడ చమత్కార్ అనేది ఒక ప్లాంట్ గ్రోత్ రెగ్యులేటర్.
దీనివల్ల కొద్ది వరకు గ్రోత్ అనేది ఆగి పూత కడలు అనేది ఎక్కువగా వచ్చే అవకాశం ఉంటుంది, కాపు అనేది సెట్ అయ్యే అవకాశం ఉంటుంది దీనివల్ల అయితే. సో పూతలు కడలు అనేది ఎక్కువగా రాలుతుందా అనుకున్న రైతులైతే ఈ చమత్కార్ని అయితే 250 ml వాడుకోండి. అలాగే బోరాన్ అయితే 250 గ్రాములు తీసుకోండి, పౌడర్ రూపంలో ఉంటుంది. సో దీని కాంబినేషన్లో అయితే 1 కేజీ 13-0-45 అయితే తీసుకోండి. మీకు ఏరీస్ కంపెనీదే కాకపోతే వివిధ కంపెనీలు ఏ కంపెనీదైనా కూడా ఈ 13-0-45 అనేది వాడుకోండి, మీకు మంచి రిజల్ట్ అయితే వచ్చే అవకాశం ఉంటుంది. సో ఈ వీడియోలో చమత్కార్ గురించి అయితే పూర్తి సమాచారం అయితే నేను తెలియజేయడం జరుగుతుంది. సో మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే ఖచ్చితంగా అయితే కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి, నేను తప్పకుండా అయితే మీకు రిప్లై ఇవ్వడం జరుగుతుంది. వీడియోని చూస్తున్న ప్రతి ఒక్క రైతన్న అయితే వీడియోని అయితే లైక్ చేయండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తున్న వాళ్ళు ఉంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.